Hello friends, welcome back to our channel. Uttar Pradesh ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్కు గుజరాత్ ఆధ్యాత్మిక గురువుతో అనుబంధం ఉంది. మఠాధిపతి గులాబ్నాథ్ బాపు పేరు పెద్దగా ఎవరికీ పరిచయం లేదని చెప్పొచ్చు. కానీ ముస్లిం కుటుంబంలో పుట్టి హిందూ సంప్రదాయాలను ఆచరిస్తున్న ఈయన యోగి ఆదిత్యనాథ్కు అత్యంత సన్నిహితులు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. గుజరాత్ విస్నగర్లోని నట సంప్రదాయ ఆశ్రమ మఠాధిపతి అయిన గులాబ్నాథ్ బాపు యోగికి సహ విద్యార్థి కూడా. వీరిద్దరూ ఒకే గురువు వద్ద శిష్యరికం చేశారు. గోరఖ్పూర్ ఆశ్రమ మఠాధిపతి అవైద్యనాథ్ వద్ద యోగి ఆదిత్యనాథ్ శిష్యరికం చేశారు. గులాబ్నాథ్ స్వయంగా మఠాధిపతి అయినప్పటికీ అవైద్యనాథ్తో అవినాభావ సంబంధం కారణంగా ఆయన వద్ద శిష్యుడిగా చేరారు. దీంతో యోగికి గులాబ్నాథ్ గురుభాయ్ అయ్యారు. గోరఖ్పూర్లో ఉన్న సమయంలో వీరి మధ్య అవినాభావ సంబంధం ఉండేది. గులాబ్నాథ్ మరణించిన సమయంలో ఆదిత్యనాథ్ గుజరాత్కు వెళ్లి ఆయన అంత్యక్రియలు నిర్వహించారు. అంతటి సాన్నిహిత్యం ఉంది వారి మధ్య. మఠాధిపతిగా వ్యవహరించిన గులాబ్నాథ్ ఓ ముస్లిం కుటుంబంలో జన్మించారు. ఆయన అసలు పేరు గిల్ మహమ్మద్ పఠాన్. 18 ఏళ్ల వయసులో మఠాధిపతి బాలక్నాథ్ విధానాలకు ఆకర్షితులైన గుల్ హిందూ మతాన్ని స్వీకరించి దీక్ష చేపట్టారు. అలా హిందూ సంప్రదాయాలను కొనసాగిస్తూ ఆశ్రమంలో ఉన్నారు. ఆదిత్యనాథ్ విజ్నగర్లోని మఠ్లో 2-3 సార్లు పర్యటించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.